దీంట్లో ఉన్నది. తొమ్మిది అయ్యిందండి. మా మహారాణి గారు ఇప్పటి వరకు లేవలేదు. ఈరోజు అటో ఇటో తేలిపోవాలి, అది ఉంటుందో నేను ఉంటుందో తేలిపోవాలి. ఎన్నాళ్ళైందండి పెళ్ళయి, అయినా అన్నీ నా చేతే పనులు చేయిస్తుంది. చెప్తాను చెప్తాను ఈరోజు చెప్తాను దాని పని.
మీసాల పిల్ల నీకు సరేలా మీసాల పిల్ల. అమ్మా, ఈరోజు ఆఫీస్ వాళ్ళ పిక్నిక్ ఉంది.
నువ్వెక్కడికి వెళ్ళట్లేదు,
అమ్మా పిక్నిక్ వెళతానే ప్లీజే.
నువ్వెక్కడికి వెళ్ళట్లేదు, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు.
ఆ, నేను వెళ్తాను.
వెళ్ళొద్దు.
సరే చెప్పు అమ్మా, ఎందుకు ఎంత కోపంగా ఉన్నావు నువ్వు?
కోపమా?
ఆ,
ఆనందంగా ఉన్నాను. ఆనందం బాబు, ఆనందం. నా కోడలు వచ్చిన దగ్గర నుండి అంతా ఆనందమే.
ఆనందమా? అంత ఆనందమేనా? ఏమండి ఆనందం అంటే ఎవరండి ఈ ఈ నవ్వుతారు కదండి. మా అమ్మ చూడండి వెరైటీగా సీరియస్గా ఉంది.
అవును అవును, నా కోపం వచ్చినప్పుడల్లా, నాకు ఆనందం వచ్చేటప్పుడల్లా కోపం అనే మాయరోగం వస్తుంటుంది నాయనా.
ఎందుకేమో ఆ, చెప్పు. ఆ. ఉమ్. కోపం అని ఒక మాయరోగం కూడా ఉందమ్మా. ఫస్ట్ టైం చూస్తున్నాను
నా కోడలు వచ్చినప్పటి నుండి వస్తూనే ఉంది.
నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నానులే అమ్మా. అమ్మా అమ్మా ఏంటా నీ కూడా లోకేస్తున్నావు?
ఏ నీ నోటు పాడైపోయిందా?
కాదే అమ్మా, నీ చేతులు నొప్పి పుడతాయనే వద్దే.
అబ్బో ఎంత ప్రేమ మండిపోతుందో చూడండి.
ఆ. నువ్వంటే చాలా ప్రేమే నాకు.
అవునా, అంత ప్రేమ ఉంటే నేను చెప్పింది చేస్తావా?
ఆ, చెప్పు. ఆ, చేస్తాను. నువ్వు ఏమడిగితే తీసుకొచ్చేస్తాను.
నిజంగానేనా?
నిజమే. నీకు స్వీట్లు కావాలా?
సరే. వద్దు వద్దు
మరి ఫ్రూట్స్ కావాలా? రెండు కావద్దంటే ఏం కావాలి వీడికి? ఆ, పాత పాటలు కావాలా?
వద్దు వద్దు వద్దు.
మరి చెప్పవే అమ్మా, నీకేం కావాలి? నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను నేను.
కోడలికి బుద్ధి చెప్పాలి.
ఆ, కోడలికి బుద్ధి చెప్పాలా? ఎందుకే?
ఎందుకేంట్రా, టైం ఎంతైంది చూడు.
ఆ, తొమ్మిది. ఆ,
తొమ్మిది అయినా మహారాణి గారు ఇంకా లేవలేదు. పోనీ పెళ్ళైన కొత్తలో అంటే అయ్యో పాపం అని ఊరుకున్నాను.
ఉమ్, ఆ,
పెళ్ళై ఇన్నాళ్ళైనా అలా తొమ్మిది గంటలు అవుతాయి కానీ లేవదు. నేనేం చేయాలరా, నాది పోయే వయసు.
ఇప్పుడు ఏ
Anvesh, good morning.
లేచింది మహారాణి.
Good morning Sita.
Good morning Anvesh.
Good morning Sita.
Sita
ఏంటి ఆంటీ?
భర్తను పట్టుకొని అన్వేష్ అన్వేష్ అని పేరు పెట్టి పిలుస్తావా?
ఆ, ఏంటా ఏంటాంటీ ఇన్నాళ్ళు నేను అన్వేష్ అన్వేష్ అని పిలిస్తే ఎక్కడికైనా కళ్ళు పోయాయా?
తిక్కలిపోతే.
చూడండి నా కళ్ళు ఎంత బాగున్నాయో.
ఒరే
అన్వేష్, నా కళ్ళు ఎంత బాగున్నాయి.
So beautiful.
ఒరే, అది అలా మాట్లాడుతుంటే
మ్మ్.
ఆ.
దాన్ని తిట్టడం మానేసి సో బ్యూటిఫుల్ అని పళ్ళకి ఇస్తావా?
ఆ, నీకు మరీ చేదస్తం అమ్మా. ఈ రోజుల్లో మొగుడిని పేరుతో పిలుస్తున్నారు కదా.
ఏంటి ఆంటీ మీకు అన్నీ కొత్తే.
ఆ.
ఇదిగో నన్ను ఆంటీ వన్ దినేష్ అన్వేష్ అని పిలిచావనుకో నా ఒళ్ళంతా పాములు పాకినట్టు ఉంటుంది.
ఆ.
ఆంటీ అంటే ఏం తప్పులేదు, అత్తయ్య అని.
అయినా కూడా నువ్వు ఈసారి నుండి పిలవాలి ఒరే, అది ఈసారి నుండి నన్ను పిలవాలి, ఒళ్ళంతా పాములు పాకినట్టు ఉంటుందిరా.
ఉమ్.
ఎన్ని పావులు ఆంటీ?
ఈసారి లెక్క పెట్టలేదు కానీ వచ్చేసారి ఒళ్ళు మేము పాకినప్పుడు ఎన్ని ఉంటాయో లెక్క పెట్టి చెప్తానులే.
ఆహా, అన్వేష్ ఏంటి మీ అమ్మగారికి అలా పాములు పాకుతుంటే డాక్టర్ గారికి చూపించవా?
ఆ.
స్నేక్ బైట్స్ ఏంటి, వ్యాక్సిన్ వేయించు.
అవును, అలాగే అలాగే అలాగే, నువ్వు చెప్పావు
ఆవిడకి అలా వదిలేస్తే ఎలాగా?
ఒరే ఒరే ఏంట్రా మీ ఆవిడ స్నాక్స్ బీట్స్ అని ఏదో ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, కొంపతీసి నన్ను తిడుతుందా ఏంటి?
కదా చేస్తాను. ఆ, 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 ఆ. అమ్మా, అవి స్నాక్స్ బీట్స్ కాదే, నిన్ను తిట్టట్లేదే
ఆ,
లేదు, స్నాక్స్ బీట్స్ అనేది తిడుతుంది నన్ను.
లేదా ఆంటీ, నేను మిమ్మల్ని తిట్టట్లేదు.
అమ్మా.
మీ ఒళ్ళంతా పాములు పాకాయి కదా, విషం ఎక్కుతుంది కదా, డాక్టర్ గారికి చూపించమంటున్నా.
ఉమ్, ఉమ్. అది ఆ,
అంటే నన్నే నాకు విషయం ఎక్కిందని నేను ఎప్పుడు చెప్పానే?
అదేంటి ఆంటీ, మీరే కదా ఒళ్ళంతా పాకే అన్నారు, ఇప్పుడు మళ్ళీ విషం ఎక్కుతుంది కదా, అలాంటప్పుడు వదిలేస్తే ఎలాగా?
అలాగే.
అంటే నేను చచ్చిపోతానా?
ఉమ్.
అంటే నేను చావాలని ఎదురు చూస్తుందిరా మీ ఆవిడ.
అబ్బా అది కాదు ఆంటీ, మీరు చచ్చిపోతారని ఎవరూ అనుకోలేదు, అందుకే డాక్టర్ గారిని చూపించమన్నాను.
ఆ.
ఒరేయ్, ఈసారి కనుక అది నన్ను ఆంటీ అని పిలిచిందా చీపురు కట్ట పట్టుకొని నన్ను పెళ్లి చేసేస్తాను.
ఆ. ఆ. ఆ.
అబ్బా చీపురు కట్టించి పెళ్లి చేస్తే బాగుండదేమో ఆంటీ. మీ అబ్బాయి బతికుండగా ఇంకో పెళ్లి చేస్తే బాగుంటుందా?
ఒసే ఒసే ఒరే దానికి బుద్ధి చెప్పురా బాబు, నేను చచ్చిపోతాను.
నువ్వు ఊరుకోవే అమ్మా, నీ మాటలు నాకే అర్థం కావు చాలా మటుకు.
అబ్బా
అది కొత్తది, ఏమర్థం అవుతుంది దానికి? కొన్నాళ్ళు అలా టైం పడుతుంది, వెయిట్ చెయ్యి.
చెయ్యండి,
ఇదిగో ఇప్పుడు అది మటుకు ఏం తప్పు అన్నది, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఒకవేళ పాయిజన్ ఏమో చెక్ చేయించమంది అంతే కదా. నువ్వు కూర్చో, నువ్వు కూల్గా కూర్చో.
అంతే కదా ఆంటీ.
నేనేం తప్పు మాట్లాడాను రా అనలే.
ఆ, ఆ, ఆ.
ఎంతైనా తల్లేమో ఏమి లేదు అల్లం, బెల్లమేమో బెల్లం అనండి అనండి. అయినా నాకు తప్పుతుందా? టైం ఏమో ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది, ఆ అంట్లు ఎన్నో బోల్డ్ ఉన్నాయి, అవన్నీ తోముకొని రావాలి. నేను వెళ్తానులే.
అమ్మా అమ్మ అమ్మ, ఉండు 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 ఉండవే బాబు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. నేను తోముతాను కదా, ఇదిగో నేను తోముతాను కదా, నాకు తప్పదు కదా.
వద్దురా నేను తోముతాను, వద్దురా నేను తోముతాను.
ఏమండి నేనున్నాను కదా, నేనున్నాను కదా మీకు.
ఆ, ఆ, ఆ.
ఫస్ట్ ఒక కాఫీ తెచ్చి పెడతారా?
కాఫీ చిటికలో తెచ్చేస్తాను. ఇదిగో చిటికలో వచ్చింది.
ఒరే నేను తోముతాను రా.
ఆ, నేను తోముతాను లేవే బాబు,
వద్దురా, నువ్వు పెద్ద ఆఫీసర్, నేను తోముతా బాగుండు, నేను తోముతాను.
నేను తోముతాను లేవే, ప- పర్లేదు లేవే, పర్వాలేదులే, పర్వాలేదులే, నేను తోముతాను.
వద్దురా నేను తోముతాను రా బాబు, వద్దురా వద్దురా బాబు, నువ్వు పదరా బాబు, నేను తోముతాను, వద్దురా.
ఆ, నేను తోముతాను లేవే, పర్లేదు. నేను తోముతాను చెప్పానా?
నేను తోముతాను చెప్పినా, నేను తోముతాను చెప్పినా, నేను చెప్పినా తోముతాను.
నేను తోముతాను చెప్పానా? నేను చెప్పాను తోముతానని.
అబ్బా ఆపండి, ఇందాక నుంచి నేను తోముతా నేను తోముతా నేను తోముతా నేను తోముతా నేను తోముతా ఏంటి?
నేను తోముతా.
ఇందాక నుంచి చూస్తున్నాను. నేనున్నాను కదా, నేనున్నాను కదా.
ఆ.
అద్దె మాటలేదా, నేనున్నాను కదా.
అయితే అమ్మోయ్, మన ప్లాన్ సక్సెస్.
సక్సెస్ అవుతున్నట్టుంది
చూసావా, నువ్వు తోముతానంటే ఒప్పుకోలేదు, అదే నేను తోముతానంటే అది హెల్ప్ చేస్తానంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
హలో హలో, మీరొక రోజు ఈవిడొక రోజు, మీరొక రోజు ఈవిడొక రోజు తోమితే సరిపోతుంది కదా, సాల్వ్ అయిపోయింది.
మన ప్లాన్ సక్సెస్. దా. ఆ. ఆ? ఆ?
ఒరే, ప్లాన్ ఏంటని బయటకు వచ్చింది.
అల్వే, ఇందాక కాఫీ బాగుంది, ఒక కాఫీ తెచ్చిపెట్టవా?
ఇంకొక కాఫీ.
ఆ.